హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. pm కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అకౌంట్లలో జమ కానున్నాయి. ఈ క్రమంలోనే pm కిసాన్ నిధులు బడ్జెట్లో కూడా భారీగా పెంచింది కేంద్రం. దీంతో రైతులకు అందే సహాయం పెంచుతాము అనే అంచనాలు అయితే పెరగడం అయితే జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి క్లియర్గా అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా అయితే కంప్లీట్గా అయితే pm కిసాన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా pm కిసాన్కు సంబంధించి పూర్తి విషయాలు ఏమిటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్కు సంబంధించి మనం చూద్దాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్త అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితి పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులైతే పెంచారు. ఈసారి కిసాన్ పథకానికి ఏకంగా అరవై మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి అయితే చెప్పడం అయితే జరిగింది. గత ఏడాది బడ్జెట్లో pm కిసాన్ పథకానికి సంబంధించి అరవై వేల కోట్లు కేటాయించగా అప్పటితో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్లో గ్రామీణ ఆదాయం వినియోగం పెంచుతామని చెప్పేసి అంచనాలు అయితే వేసింది కేంద్ర ప్రభుత్వం. pm కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల చొప్పున రెండు వేల రూపాయలు అయితే ఏడాదికి ఆరు వేల రూపాయలు బ్యాంక్ ఖాతాలోకైతే జమ చేస్తున్నారు. కేంద్ర భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయంగా అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఈ పథకాన్ని ప్రారంభించారు. గత ఆరేళ్ల నుంచి కూడా ఏడాదికి ఆరు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నారు. అయితే ఈ సహాయాన్ని పెంచుతాము అని చెప్పేసి ఒక్కొక్కరు కూడా ఆశిస్తున్నారు రైతులు. ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తాము అని ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తారు అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఈ బడ్జెట్లో ప్రకటించి ప్రకటించడం అయితే జరిగింది. చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు. అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. కానీ ఈ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి భారీగా నిధులైతే కేటాయించి ఈ క్రమంలోనే రైతులలోని ఆశలనైతే చిగురించి చిగురించాయని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలోనే రైతుల ఖాతాలోకి డబ్బులు రెండు వేల రూపాయలు అనేది జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది విడతల్లో లక్షల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేశారు. పద్దెనిమిదవ విడతకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలోనే ప్రధాని మోడీ గారు పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేయటం జరిగింది. ఇందుకోసం మొత్తం వచ్చి పద్నాలుగు వేల కోట్లు అయితే కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ నిధికి సంబంధించి ఇప్పుడు మనం పంతొమ్మిదవ విడతకు సంబంధించి డబ్బుల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి నెలలోనే రైతుల యొక్క అకౌంట్లలోకైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. కావున ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క అప్డేట్ అనేది మీరు చేసుకోండి. మీ యొక్క పేర్లు అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి మీ ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి నిధులు అనేది వాళ్ళకు రిలీజ్ కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉంది ఈ పంతొమ్మిదో విడత. మరి ఇంకోసారి మీ ఈకేవైసీ ప్రాసెస్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే